హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒక వ్యక్తి, పామును పట్టుకునే వ్యక్తి, అతను ఒక పామును పట్టుకునే క్రమంలో కాటేయడంతో అతని ఆసుపత్రికి తీసుకెళ్లారు. సో ఆసుపత్రి నుంచి చికిత్స చేసుకొని బాగా తిరిగి వచ్చిన తర్వాత అక్కడ ఒక షాకింగ్ విషయం కనిపించిందట. అది ఏమిటి అన్నది ఒకసారి చూద్దాం. పాములు పట్టుకునే సమయంలో కొన్నిసార్లు షాకింగ్ సంఘటనలు చోటు చేసుకుంటూ ఉంటాయి. చాలామంది snake క్యాచర్లు భయంకరమైన పాములను సైతం ఎంతో చాకచక్యంగా పట్టుకుంటూ ఉంటారు. అయితే నాగుపాములు, king cobra వంటి విషపూరితమైన పాములను పట్టుకునే సమయంలో షాకింగ్ అనుభవాలు ఎదురవుతూ ఉంటాయి. ఎంత అనుభవం ఉన్నవారైనా అప్పుడప్పుడు వాటి కాటుకు గురవుతూ ఉంటారు. అయితే అదృష్టవశాత్తు కొందరు ప్రాణాపాయం నుంచి బయటపడుతుంటారు. అయితే తాజాగా చోటు చేసుకున్న ఘటన ఇందుకు పూర్తి విరుద్ధంగా ఉంది. ఆ పామును పట్టుకునే క్రమంలో ఓ వ్యక్తిని పాము కాటేసింది. అయితే చికిత్స తీసుకొని తిరిగి వచ్చి పామును చూడగా అతనికి ఓ షాకింగ్ సీన్ కనిపించిందట. ఏమిటంటే, ఈ వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అయితే ఈ సంఘటన మధ్యప్రదేశ్ సాగర్లోని నారియపల్లి పోలీస్ స్టేషన్ ప్రాంత పరిధిలో చోటు చేసుకుందట. స్థానిక ప్రాంతానికి చెందిన చంద్రకుమార్ అనే వ్యక్తి పాములు పట్టుకొని వాటిని తిరిగి సురక్షిత ప్రాంతాల్లో వదిలేస్తూ ఉంటాడు. ఇతడికి జూలై 18 ఒక ఫోన్ కాల్ వచ్చింది. నారియపల్లి ప్రధాన రహదారిలో పాము ఉందని స్థానికులు ఫోన్ చేశారు. దీంతో చంద్రకుమార్ వెంటనే ఆ స్థలానికి చేరుకుని పరిశీలించగా సంఘటనా స్థలంలో సుమారు 5 అడుగుల నాగుపామును గుర్తించి చివరకు ఎలాగోలా దాన్ని పట్టుకున్నాడు. అయితే పామును పట్టుకునే క్రమంలో అతని వేలిపై కాటేసిందట. దీంతో స్థానికులు చంద్రకుమార్ను చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. చికిత్స తీసుకున్న చంద్రకుమార్ పూర్తిగా కోలుకొని డిశ్చార్జ్ అయ్యాడట. అయితే అతన్ని కాటేసిన పాము చనిపోయిందని స్థానికులు తెలిపారు. దీంతో అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని చాలా రకరకాలుగా ఆలోచిస్తూ ఉండగా చివరకు తేలింది ఏమిటంటే, అతను పామునైతే పట్టుకున్నాడు కానీ దాన్ని గాలి తగిలే డబ్బాలో కాకుండా పూర్తిగా మూసి ఉన్న ప్లాస్టిక్ డబ్బాలో బంధించాడట. దాంతో ఆ పాము కాసేపటికి ఆక్సిజన్ అందక చనిపోయిందని తెలిసింది. ఈ వార్త స్థానికంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. పామును పట్టుకునే సమయంలో జాగ్రత్తగా ఉండాలి అంటూ కొందరు, గాలి చొరబడని బాక్సులో పామును ఉంచడం దారుణం అంటూ మరికొందరు కామెంట్లు చేస్తున్నారు. ఏదేమైనా అతను చేసింది తప్పు. ఎందుకంటే గాలి ఉండే డబ్బాలో పెట్టాలి. అయితే ఆ కాటేసిన ఆ కంగారులో ఏమైనా చేసి ఉన్నాడేమో. సో ఈసారి పామును పట్టుకునే వాళ్ళు కానీ ఎవరైనా కొంచెం జాగ్రత్తగా ఉండాలి మిత్రులారా. ప్లీజ్.